హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులు పెన్షనర్లకు సంబంధించి ముఖ్యంగా అంటే జగన్ ప్రభుత్వంలో కానీ చంద్రబాబు ప్రభుత్వంలో కానీ ఉద్యోగులకు సంబంధించి కొన్ని ఆశలు, అనుభవాలు, ఆందోళన అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఇప్పటి వరకు వారు ప్రభుత్వంపై పెట్టుకున్నటువంటి ఆశలు, ప్రభుత్వం వారికి ఏం చేసింది, ఇవి పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉండబోతుంది. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం 2024 అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర అత్యంత కీలకంగా అయితే నిలిచిందండి. ముఖ్యంగా ఉపాధ్యాయులు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మొగ్గు చూపడం అయితే జరిగింది. ఇక జగన్ ప్రభుత్వం పాలనా విధానం, వేతన చెల్లింపుల్లో ఉన్నటువంటి అస్పష్టత, పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ పునరుద్ధరణపై నెరవేర్చని హామీలు వీరి అసంతృప్తికి ముఖ్యంగా ప్రధాన కారణాలుగా అయితే మారాయండి. అయితే ముఖ్యంగా జగన్ పాలనలో ఉద్యోగుల సమస్యలు కనుక ఒకసారి గమనించినట్లయితే గత ప్రభుత్వాల్లో ఉద్యోగులు వేతనాలు ప్రతి నెల కూడా 1 లేదా 2 తారీఖుల్లో ఖచ్చితంగా వచ్చేవండి. కానీ జగన్ ప్రభుత్వంలో నెలలో ఏ రోజు జీతాలు వస్తాయో అనిశ్చితంగా అయితే నెలకొంది. ముఖ్యంగా ఇది ఉద్యోగులకి ఫస్ట్ తీవ్ర నిరాశకైతే గురిచేసిందండి ఈ విషయము. అదేవిధంగా 2019 ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి ఓపీఎస్ పునరుద్ధరించేందుకు హామీ అయితే ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క హామీని అమలు పరచకపోవడంతో ఉద్యోగులు అయితే తీవ్ర అసంతృప్తికి అయితే గురి చెందడం జరిగింది. ఇక ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు హాజరు ఖచ్చితంగా నమోదయ్యేలా బయోమెట్రిక్ సిస్టమ్ను కూడా ప్రవేశపెట్టారు. కొన్ని జిల్లాల్లో టెక్నికల్ సమస్యలు, దూర ప్రాంతాల్లో ఇంటర్నెట్ ఇబ్బందులు ఉండటంతో ఉద్యోగులు ఈ విధంగా చాలా వరకు కూడా ఇబ్బందులు అయితే పడ్డారండి. ఇక ఉద్యోగులకు సంబంధించి అంటే జగన్ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యోగస్తులంతా కూడా చంద్రబాబు నాయుడిని భారీగా అయితే ఆయనకి మద్దతు ఇవ్వటం జరిగింది. ఓపీఎస్ పునరుద్ధరణపై హామీ ఇవ్వటం, అదేవిధంగా వేతనాలను నెల మొదట్లోనే ఖచ్చితంగా చెల్లించే విధంగా ఉద్యోగుల సమస్యలను ప్రాధాన్యంగా పరిగణించేవాడు అయితే అనే నమ్మకం అయితే ఆయన మీద అయితే పెట్టుకున్నారండి ఉద్యోగులు. ఓటు వేసిన తర్వాత ఉద్యోగుల్లో నిరాశ అయితే కనబడుతుంది. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఉద్యోగులకు అనుకున్నట్లుగా మార్పులు అయితే తీసుకురాలేకపోయారండి. ముఖ్యంగా జీతాలు 1వ తేదీకి రాకుండా ఆలస్యం అవుతున్నాయి కొంతమందికి అయితే. అందరికీ 1వ తేదీ అయితే ఏం జమ కావడం లేదండి. అతి తక్కువ మందికి అయితే జమ అవుతున్నాయి. కొన్ని జిల్లాల్లో 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా జీతాలు అయితే అందుతున్నాయి. ఇక ఉద్యోగుల పనితీరును ఆధారంగా చేసుకుని గ్రేడింగ్ విధానం అమలు చేయనున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగులను మళ్ళీ ధర్నాలు, నిరసనల్లో పాల్గొనకుండా కట్టడి చేయడానికి ఈ యొక్క చంద్రబాబు ప్రభుత్వం గ్రేడింగ్ విధానాన్ని తీసుకురావాలని అయితే నిర్ణయించుకుంటుందండి. ప్రత్యేకించి ఉపాధ్యాయుల పనితీరుపై కఠినంగా గమనిస్తూ వారికి ప్రతిఫలం లేదా మైనస్ మార్కులు కేటాయించే విధానం అమలు చేయాలని అయితే ఆలోచిస్తుంది. ముఖ్యంగా ఉద్యోగులు తమపై నియంత్రణ పెరుగుతుందనే భయంతో ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఉద్యోగుల అసంతృప్తికి సంబంధించి మార్పులు జరుగుతున్నాయా లేదా అని గమనించినట్లయితే, ఉద్యోగులు జగన్ ప్రభుత్వంలో మారిపోతే ఉద్యోగ జీవితం మెరుగుపడుతుందని భావించారండి. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన పాత సమస్యలే కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్యోగులకు ఇప్పుడు నిజమైన స్పష్టత అయితే వచ్చింది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా తమ యొక్క హక్కుల కోసం వారు ఎప్పటికీ కూడా పోరాడాల్సిందే అని చెప్పి, ఇకపై ఉద్యోగులు ఏం చేస్తున్నారన్న అంటే అనుకున్నట్లయితే, ముఖ్యంగా తమ హక్కులను రక్షించుకునేలా సమ్మెలకు, నిరసనలకు సిద్ధపడుతున్నారా? ప్రభుత్వ నిర్ణయాలను ఒప్పుకొని కొత్త విధానాలను ఆమోదిస్తారా? లేక తమ వేతనాలు 1వ తేదీకి రావాలని మళ్ళీ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతారా అని కనుక ఆలోచించినట్లయితే, ఉద్యోగుల నిరసనలతో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారండి. ముఖ్యంగా ఉద్యోగులు చంద్రబాబును ఆశయంతో గెలిపించారు, కానీ ఇప్పుడు నిరాశలైతే ఉన్నారు. ప్రభుత్వ పాలన మారినా కూడా ఉద్యోగుల సమస్యలు కానీ, వేతనాలు ఆలస్యం చేయడం కానీ, నియంత్రణ చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. పెండింగ్ బకాయిలు పెండింగ్లోనే ఉన్నాయి. ఇకపై ఉద్యోగులు ప్రభుత్వ వైఖరిని ఎలా స్వీకరిస్తారో మరి చూడాల్సి అయితే ఉందండి. ముఖ్యంగా ఏ బకాయిలకు సంబంధించి కూడా ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం అయితే మేనిఫెస్టోలో చేర్చినప్పటికీ కూడా ఒక్క పెండింగ్ బకాయి కూడా ఎవరి అకౌంట్లో జమ కాని పరిస్థితి. ముఖ్యంగా డిఏ బకాయిలు అయితే 2018 నుంచి కూడా పెండింగ్లో అయితే ఉన్నాయి. ఏ ఒక్కరికి కూడా డిఏ బకాయిలు మాత్రం ఎవరికి జమ కాలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే తీరునైతే కొనసాగిస్తుంది. పెండింగ్ బకాయిలకు సంబంధించి ఎలాంటి షెడ్యూల్ని రూపొందించకపోవడం, అదేవిధంగా 2024కు సంబంధించిన 2 డిఏలు ప్రకటించకపోవడం అండి. ముఖ్యంగా కేంద్రం ఆ జనవరి డిఏను కూడా హోలీ పండుగ కానుకగా అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం కేంద్రం అయితే. కానీ రాష్ట్ర ప్రభుత్వం 2024కు సంబంధించిన డిఏలను కూడా ప్రస్తుతం ప్రకటించలేదు. మొత్తానికి ఎంత లేటుగా ప్రకటిస్తే అంత అరియర్స్ అయితే ఉండిపోతాయి, ప్రభుత్వానికే మేలు అన్నట్టుగా అయితే ప్రవర్తిస్తుంది. ముఖ్యంగా ఏ అరియర్స్ని కూడా విడుదల చేయడం లేదు కాబట్టి ఎంత లేటుగా ప్రకటించినట్లయితే అంత మేలు అన్నట్టుగా అయితే ఉంది. పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక షెడ్యూల్ని రూపొందించడం కానీ, ఫలానా తేదీకి విడుదల చేస్తామని కానీ ఎలాంటి స్పష్టత చంద్రబాబు ప్రభుత్వం ఇవ్వకపోవడంపై ఉద్యోగులైతే మరింత ఆందోళనకైతే గురవుతున్నారండి. ముఖ్యంగా వారికి ఉన్న సమస్యలకు సంబంధించి ఎటువంటి వారిని పిలిచి ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేస్తాము అని చెప్పడం కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే ముందుకైతే రావటం లేదు. ఎక్కడా కూడా ఉద్యోగులకు సంబంధించి ఓపీఎస్కు సంబంధించి న్యూస్ కానీ, ముఖ్యంగా 2023తోనే ముగిసినటువంటి పిఆర్సీ 2023 జూలై 1వ తేదీ నుంచి 12వ పిఆర్సీ అమలుకు సంబంధించిన ఏర్పాట్లు కానీ, అదేవిధంగా ఇన్ని రోజులు నష్టపోయినటువంటి ఏపీ ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించడం కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం మొగ్గు చూపడం లేదు. వారికి మరింత ఆలస్యం మీద ఆలస్యం అయితే చేసుకుంటూ పోతుంది. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలుకు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ముందుంటున్నారు, కానీ ఆ సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళే ఉద్యోగస్తులకు మాత్రం ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, వారికి సమస్యలను పట్టించుకోకపోవడంపై ఉద్యోగులు అయితే ఒకంత ఆవేదన అయితే చెందుతున్నట్టు సమాచారం అండి. ఈసారి ఉద్యోగ పెన్షనర్లు మరింత వేగంగా అయితే స్పందించబోతున్నారు. ముఖ్యంగా ఈసారి మళ్ళీ చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి ఉద్యోగులు అయితే ఆ భావన అయితే కలుగుతోంది. ఈసారి మళ్ళీ చలో విజయవాడ కార్యక్రమం కనుక ఉద్యోగులు తలపెట్టినట్లయితే ప్రభుత్వం అంతలోపే మారిపోయి ఈ ఉన్నటువంటి పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లించే విధంగా ఏర్పాట్లు చేసుకుంటే బాగుంటుందని అయితే ఆశిస్తున్నారు. మరి చూడాలి, ప్రభుత్వం ముందు ముందు ఏమైనా ఉద్యోగులను ఆకట్టుకునే విషయాలు ఏమన్నా వారికి అందజేస్తుందో లేదో, లేకపోతే పెండింగ్ బకాయిలకు సంబంధించి నిర్ణయాలు ఐఆర్కి సంబంధించి కానీ పిఆర్సీకి సంబంధించి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటుందో ముందు ముందు అయితే వేచి చూడాల్సిందే అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.